ప్రశ్న వ్యాఖ్యాన పీడిత, ప్రశ్నకి వ్యాఖ్యానం చేయలేక పీడింపబడ్డట. ఈ ప్రశ్న పీడించింది. పీడించి నోరు మూసుకోగానే ధామ్ అనే శబ్దంతో ఆయన కింద పడిపోయాడు, చచ్చిపోయాడు. క్షణంలో చచ్చిపోయాడు. ఎందుకని? ముందే పందెం వేసుకున్నారు వాళ్ళు. ప్రశ్నకి సమాధానం చెప్పలేకపోతే నువ్వు చచ్చిపోవాలి, చెబితే నేను పోవాలి అని పక్కనే యముడిని పిలిచి మృత్యుదేవతను పెట్టారు పక్కనే. ఇప్పుడు ఏం చేశాడు యముడు? వాళ్ళు కోరిన ప్రకారంగా సమాధానం ఇవ్వని వాడిని చంపేశాడు. తథా మృత్యుమవాప్తవాన్, దాంతో మృత్యువుని పొందాడు. అప్పుడు యాజ్ఞవల్క్యుడు శిష్యుని పిలిచి ఈ డబ్బంతా పట్టుకుపోరా అన్నట్ట. ఇంటికి పోయాట. జనక మహారాజు ఆశ్చర్యపోయి ఆయన్ని సత్కరించి పంపాడు. ఇక్కడ పెద్ద సమస్య ఏమైపోయింది? వైశంపాయనుడికి ఈ విషయం తెలిసింది. డబ్బు కోసం ఇంత వాదోపవాదాలు చేయాలా అని వెంటనే యాజ్ఞవల్క్యుడిని, నాయనా పాపం ఏదో వాడు మొండి పట్టుదలతో డబ్బు కోసం అన్నాడు అనుకో, దానికి ఇంత మృత్యువుని పందెంగా వేసావు, చచ్చిపోయాడు వాడు. చచ్చిపోయిన వాడిని నీ తపశ్శక్తితో మళ్ళీ బతికించు, అప్పుడు పందెం పందెం కింద ఉంటుంది, ఒకడిని చచ్చిన వాడిని బతికించిన కీర్తి నీకు వస్తుంది, ఈ పని చెయ్యొచ్చు కదా అన్నాడు. గురువు కదా ఆయన. గురువులకి శిష్యుల మీద ఈ పక్షపాతం పోదు. వాళ్ళలో వాళ్ళు ఎన్ని కొట్టుకు చచ్చిపోయినా, ఒకళ్ళొకళ్ళు తిట్టేసుకున్నా మళ్ళీ వాళ్ళని బతికించాలని అనిపిస్తుంది. అలా అనిపిస్తుంది కాబట్టి గురువు అన్నారు. అనిపించకపోతే వాడు గురువు ఎందుకు అవుతాడు? వాడు ధరణికి బరువు అవుతాడు. శిష్య పక్షపాతం అంత తేలికగా పోదు అనడానికి ఎంతోమంది గురువులు ఉన్నారు తెలుసుగా మీకు. అందులో శుక్రాచార్యుడు బలిచక్రవర్తిని శపించి కూడా మళ్ళీ బలిచక్రవర్తి ఎక్కడ నాశనం అయిపోతాడో అని విష్ణువునకు దానధార పోస్తున్నప్పుడు కమండలంలో అడ్డం పడ్డాడు. అలాగే వైశంపాయనుడు అయ్యిందేదో అయ్యింది, నీ పందెంలో నువ్వు నెగ్గావు అన్న ప్రకారం వాడు పోయాడు, కానీ శిష్యుడు లేకపోతే నేను ఉండలేను, వాడిని బతికించవచ్చు కదా అంటే, ఏమండి గురువుగారు ఏమిటండి అది, మీకు ఎంతసేపు వాడి మీదే పక్షపాతం అన్నట్టు ఈయన. ఈయనకి పక్షపాతం ఏంటండి? గురువుగారి దగ్గరికి ఇద్దరు వచ్చితే ఇద్దరి మీద ఎవరి మీద పక్షపాతం ఉండదు. ఎవరిలో తప్పు ఉంటే వాళ్ళని తిడతారు, ఎవరిలో ఒప్పు ఉంటే వాళ్ళని రక్షిస్తారు. చివరికి అందరినీ రక్షిస్తారు గురువులు. అలా రక్షిస్తేనే గురువులు అంటారు. ఆ వ్యక్తే గొప్పవాడు, వాడి మీదే పక్షపాతం వీడి మీద లేదు అనుకుంటే వాడు గురువు ఎప్పటికీ కాడు. అసలు ఆ విషయం గురువులకి మాత్రమే తెలుస్తుంది. గురువులు పరమజ్ఞానులు కదా, అవ్యాజ కరుణామూర్తులు కదా. అందుకే అమ్మవారికి గురుమూర్తి అని ఒక ప్రత్యేక నామం ఇచ్చారు. గురువుగారి రూపంలో ఆవిడే ఉంటుంది. అలాంటి అమ్మకి పక్షపాతం ఉండదు. నేను బతికించనన్నాడు. నాయనా నువ్వు శిష్యుడివి, నా మాట వినరా.
చచ్చిన వాడిని బతికిస్తే నీకు నాకు మంచిది కదా అంటే, ఒకసారి పట్టుదల వచ్చిందండి, పందెంలో నేను నెగ్గానండి, చెయ్యనన్నాడు. అయితే దీని ఫలితం భవిష్యత్తులో నువ్వు అనుభవిస్తావు అని శిష్యుడి మీద కొంచెం కోపగించి, చచ్చిపోయిన వాడు నా మాత్రం బ్రతికించలేనా నేను, వాడికి పునర్జన్మిస్తాను అని వెంటనే కాలి బూడిదైపోయిన శిష్యుడి యొక్క శరీరపు బూడిదని తెప్పించాడు. పూర్వం చచ్చిపోయిన తర్వాత ఎక్కువ కాలం అట్టే పెట్టేవారు కాదు. అందుకని శాకల్యుడు మరణించగానే పాప అతని శిష్యులంతా వచ్చి, అయ్యో గురుదేవా, ఎంత గొప్ప జ్ఞానివి, అనవసరంగా పోటీలో పాల్గొని చచ్చిపోయావని ఏడ్చి ఈ శవాన్ని దహనం చేశారట. అంటే శిష్యులు ఎంత గొప్పవాళ్ళు ఆలోచించాలి. గురువుగారు ఓడిపోతే గురువుగారు ఓడిపోయాడు కనుక వీడు గురువు కాదని వదలలేదండోయ్. గురువు గురువే, తండ్రి తండ్రే. ఉద్యోగం చేసినా చేయకపోయినా, డబ్బున్నా లేకపోయినా, పుణ్యాత్ముడైనా పాపాత్ముడైనా తండ్రి తండ్రే. గురువుగారు ఎటువంటి వాడైనా, ఓడిపోయినా నెగ్గినా, ఉపన్యాసం చెప్పినా చెప్పకపోయినా, ఉపరి సన్యాసం పుచ్చుకున్నా గురువు గురువే. ఆ గురువుని పూర్వం శిష్యులు వదిలేవారు కాదు. అందుకే తమ గురువు గారిని ఏం చేశారు, తగలబట్టారు తీసుకెళ్ళి. శరీరం విడిచిపెట్టిన గురువుగారి శరీరాన్ని చూచి దుఃఖించి గురువుగారి శరీరమునకు దహన కర్మలు దగ్గరుండి శిష్యులు చేశారు. కారణం, గురువుగారికి పెళ్ళి లేదు, పెటాకులు లేవు, పిల్లలు లేరు. గురువునకు శిష్యులు పిల్లల్లాంటి వాళ్ళు గనక ఈ పిల్లలంతా తీసుకెళ్ళి ఆయనకి దహన సంస్కారం చేశారు. చేశాక నదులలో కలపడం కోసం చితాభస్మం ఒక కుండలో అట్టే పెట్టారు. ఆ భస్మాన్ని వైశంపాయనుడు తెప్పించాడు. ఆ భస్మాన్ని ఒక దర్భల మీద కొంత పోశాడు. తన కమండలం తీసుకొచ్చాడు. ఆ కమండలంలో ఉన్న నీళ్లు చేతిలోకి తీసుకున్నాడు. మృత్యువు నుంచి తిరిగి జన్మించి నాకు పుత్రుడివై జగత్ప్రసిద్ధి పొందు, పునర్జన్మ ఎత్తు అని ఆ నీళ్లు ఆ భస్మం మీద జల్లాడు. టక్కన భస్మంలో నుంచి పూర్వము కంటే ఇంకా ఎక్కువ వైభవంతో, సౌందర్యంతో, యవ్వనంతో, జ్ఞానంతో, పాండిత్యంతో శాకల్యుడు తిరిగి బతికొచ్చేట. ఇదివరకు ఉన్న అవయవాల్లో ఉన్న కాంతి ఇంకొంచెం పెరిగిందనమాట. ఇదివరకు కొంచెం కళ్ళ దగ్గర ముడతలు అవి ఉండేవి, ఆ ముడతలు కూడా పోయాయి. ఆరోగ్యవంతుడైపోయాడు, పునర్జీవితుడయ్యాడు. గురు కటాక్షం వల్ల మరణించి నాశనమైపోయిన వాడు కూడా మళ్ళీ జీవించాడు. ఇంతకంటే ఎక్కువ బలంతో, ఆరోగ్యంతో, జ్ఞానంతో పుట్టుకొచ్చాడు. అందుకే గురుని కరుణ ఎంత గొప్పదో ఆలోచించండి. ఎప్పుడు ఎందుకు గురువుని ధ్యానించాలి అంటే, గురువులో శక్తి ఉన్నా లేకపోయినా గురువు గారి మీద ఉన్న భక్తి వల్ల గొప్పవాళ్ళు అవుతాంటండి.
నేను అన్నాను మా నాన్నగారితో ఓసారి, మా నాన్నగారు నా గురువు, నాలో శక్తి లేకపోయినా గురు కటాక్షం వల్ల నేను అవధానం చేస్తున్నానన్నాను. మనకు ఆ శక్తి ఆ భగవంతుడు గురుభక్తి వల్ల ఇస్తాడు. గురుభక్తి లేకపోతే ఆ శక్తులన్నీ తొలగిపోతాయి. ఈ ప్రపంచంలో అన్నిటికంటే ప్రమాదం గురుధిక్కరణ. ఏకాక్షర ప్రదాతారం యో గురున్నాభిమన్యతే సస్వయోని శతంగత్వ చండాలత్వమవాప్నుయాత్. ఒక్క అక్షరము చెప్పినా గురువు గురువే. అటువంటి గురువుని ఎవడు గౌరవించడో అటువంటి వాడు చచ్చాక మళ్ళీ భూమి మీద నూరు సార్లు కుక్క అయిపడతాట. స్వయోని శతంగత్వ, వరసగా వంద జన్మలు కుక్క జన్మ ఎత్తుతట్టండి. మళ్ళీ ఆ కుక్క కూడా బొచ్చు కుక్కగా, ఏదో ధనవంతుల ఇళ్లలో ఉండే కుక్కగా పుట్టడు. ధనవంతుల ఇళ్లలో, గొప్ప వాళ్ళ ఇళ్లలో ఉంటే కుక్క దానికి కొంత లాభం ఉంది. అమెరికాలో కొన్ని కుక్కలు ఫ్రంట్ సీట్లో దర్జా కూర్చుంటాయన్నమాట. అంటూ కుక్క ఫ్రంట్ సీట్లో బ్యాక్ సీట్లో గురువు గారు కూర్చున్న రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి కుక్క ఆ కుక్క కొంత నయ్యం. కానీ ఈ గురుద్రోహి అలాంటి కుక్కగా పుట్టడు. వీధిలో కుంటి కుక్కగా, గజ్జి కుక్కగా, మెల్ల కుక్కగా, పిచ్చి కుక్కగా పుట్టి జనుల చేతిలో దెబ్బలు తిని ఎంగిలాకులు నాక్కుంటూ చచ్చిపోతాడు. అలా చచ్చి మళ్ళీ కుక్కగా పుడతాడు, మళ్ళీ చచ్చి మళ్ళీ కుక్కగా పుడతాడు. అలా వంద సార్లు కుక్క జన్మెత్తుతట గురుద్రోహి. ఏది ఒక్క అక్షరం ఇచ్చినప్పటికీ గురువు గురువే అని గౌరవించక గురువుని బాధించిన దుర్మార్గులు ఇలా నూరు జన్మలు కుక్క జన్మ ఎత్తాక చండాలత్వమవాపుని, చండాలుడే పుడతాడు. గురుం హుంకృత్య తుంకృత్య ఉల్లంఘ్యాజ్ఞాం గురోరపి అరణ్యే నిర్జలే దేశే బ్రహ్మరక్షో భవిష్యతి. గురువుగారిని ఎవరైనా నువ్వెంత అని హుంకరించినవాడు, అంటే గురువుగారిని రెచ్చిపోయి తిట్టినవాడు అనమాట. నోటికొచ్చినట్టు మాట్లాడినవాడు, నువ్వెంతయా నువ్వు గురువా అని హుంకారం పలికినవాడు, తుంకృత్య తక్కువ చేసి పలికినవాడు. కొంతమంది గురువుగారి మీద ఎగరపోవచ్చు, కానీ బయటికి వెళ్ళాక మహా గురువు గారు గురువు గారు ఏంటండి, ఎవరు గురువో తెలియట్లేదండి అని తక్కువ చేసి మాట్లాడతారండి. ఫోన్లు ఉన్నాయి సెల్ ఫోన్లో, నిజంగా గురువుగారు గొప్పవారేనంటావా, ఆయనకి శక్తి ఉందా అని ఇక్కడి నుంచి మొదలెడతారు అనమాట. తక్కువ చేసి మాట్లాడడం మొదలెడతారు. అయితే ఆయన మీద కోపంతో మాట్లాడడం, ఒంటికాలు మీద లేవడం, లేదా తక్కువ చేసి మాట్లాడడం, ఈ రెండూ కాకపోతే ఉల్లంఘ్యాజ్ఞాంగురోరపి, గురువుగారు ఏదైనా ఆజ్ఞాపిస్తే చెయ్యకుండా ఊరుకోవడం. గురువుగారి ఆజ్ఞని ధిక్కరించకూడదట. అలా గురువుగారి ఆజ్ఞని ధిక్కరించినా ఈ ముగ్గురు కూడా మళ్ళీ ఏమిటంటున్నాను, గురువుగారిని కోపంతో నోటికొచ్చినట్టు తోలనాడుట, లేదా తక్కువ చేసి మాట్లాడుట, లేదా ఆయన ఆజ్ఞను ఉల్లంఘించుట అనే ఈ మూడు పనులు చేసినటువంటి వాళ్ళు మంచినీళ్లు దొరకని అడవిలో బ్రహ్మరాక్షసులై పుడతారట. అరణ్యే నిర్జలే దేశే, మంచినీరు కూడా దొరకని అరణ్య ప్రాంతంలో బ్రహ్మరక్షో భవిష్యతి, బ్రహ్మరాక్షసుడై పుడతాడు. అందుకే ఎప్పుడూ కూడా గురువుల ఎడల మాట వరసకు కూడా ధిక్కారం పనికిరాదు, చూపించకూడదు, తక్కువ చేసి మాట్లాడకూడదు. గురు కటాక్షం ఉంటే ఇదిగో చచ్చిపోయిన శాకల్యుడు బతికాడు. ఈ శాకల్యుడు ఇప్పుడు మహాత్ముడయ్యాడు. పునర్జన్మెత్తగానే అతనికి ఏమైంది? దేవమిత్రుడు అని పేరు వచ్చిందిటండి, నామాంతరం వచ్చిందిట. ఎప్పుడు కూడా పూర్వనామం వేరు, ఇప్పుడు నామం వేరు. ఎందుకని ఆ మాట అంటారంటే, తస్య పంచతస్య చకార బుద్ధిమాన్ వేదవిత్తమహ మహాత్మా దేవమిత్రశ్చ అని వరసగా కొన్ని పేర్లు చెప్పారు. గురుకటాక్షం వల్ల బతకటం వల్ల మహాత్ముడని, బ్రాహ్మణ శ్రేష్ఠుడని, దేవమిత్రుడని, బుద్ధిమంతుడని, వేదవిత్తముడని ప్రజలు పిలవడం మొదలెట్టారు. అందులో ప్రత్యేకంగా దేవమిత్రుడనే పేరు ఎక్కువగా ఖాయమయ్యింది. ఈ దేవమిత్రుడనే పేరు ఎందుకు ఖాయం చేశారంటే, చచ్చి దేవలోకానికి వెళ్ళొచ్చాడు గనక. యమధర్మరాజు గారు స్వయంగా దగ్గరుండి ఈ ప్రాణాన్ని తీసుకుని దేవలోకంలో ప్రవేశపెట్టేట ఆయన్ని. అందుకని ఆ రోజు నుంచి దేవమిత్రుడు అన్నారు. ఈసారి ఈయన ఏం చేశాడు? బతికాక ఐదు సంహితలు రచించాడు. అవి వేద సంహితలు అని పిలువబడతాయి. శాకల్యుడి పేరు మీదుగా శాకల్య సంహితలు. ఈ సంహితల్ని ముద్గలుడికి ఇచ్చాడు. ఆ ముద్గలుడి యొక్క గోత్రం వాళ్లే వరసగా మౌద్గల్యస గోత్రము అని పిలువబడింది అన్నమాట. మౌద్గల్య గోత్రం అంటే ముద్గలుడి యొక్క శాఖ వాళ్ళు. గోఖలుడు, ఖలీయుడు, సుతపుడు, శైశిరేయుడు, ఈ ఐదుగురికి ఆయన మొత్తం మీద ఐదు సంహితలు ఇచ్చాడు. ఎవరు వాళ్ళు? ముద్గలుడు, గోఖలుడు, ఖలీయుడు, సుతపుడు, శైశిరేయుడు. ఐదుగురు కూడా మౌద్గల్య గోత్రులు అని పిలువబడ్డారు. ఆ తర్వాత మళ్ళీ శాకం, వైణం, రథీతరం అనే మూడు బ్రాహ్మణములను రచించాడు. ఆ తర్వాత నాలుగవ గ్రంథం మళ్ళీ నిరుక్తం రాశాడు. ఈ నిరుక్తం షడంగాలలో ఒకటయ్యింది. వేదమునకు ఆరు అంగాలు ఉంటాయి, వాటిని ఆరంగాలని షడంగాలంటారు. శిక్ష, వ్యాకరణం, జ్యోతిషం, కల్పం, ఛందస్సు, నిరుక్తం. ఈ ఆరింటిని షడంగములు లేక వేదాంగములు అంటారు. ఈ అంగములలో ఈ నిరుక్తాన్ని ఈ శాకలుడే రచించాడు. ఆ తర్వాత ఇతనికి మళ్ళీ నలుగురు శిష్యులు కొత్త వాళ్ళు తయారయ్యారు. పైలుడు, ఏక్షలకుడు, శతబలాకుడు, గజుడు. వీళ్లల్లో భాష్కల కుమారుడు భరద్వాజుడు మూడు సంహితలు రచించాడు. అతని వంశస్థులంతా భారద్వాజ గోత్రులయ్యారు. ఇలా అనేక గోత్రములు అభివృద్ధి చెందాయి. ఈ ఐదు గోత్రములలో మొత్తం ప్రపంచంలో చాలా గోత్రాలు ఉన్నాయి, కానీ అందులో ఐదు గోత్రముల వాళ్ళకి పాపం అంత తొందరగా అంటదట. వాళ్ళు తొందరగా జపంలో సిద్ధి పొందుతారు. నేను చెప్పలే, బ్రహ్మాండ పురాణంలో ఉన్న చెబుతున్నాను. అందులో భార్గవులు, భృగువంశస్థులు, భార్గవ, చ్యావన, ఆప్నువాన, ఔరవ, జామదగ్ని అనే పంచార్షేయత్వం ఉండే ఈ భార్గవులు అంటే శ్రీవత్స గోత్రులు, వశిష్ఠ గోత్రులు, గౌతమ గోత్రులు. మూడో వాళ్ళు ఎవరు? గౌతమ గోత్రులు. నాలుగో వాళ్ళు అత్రి గోత్రులట, అత్రికి సంబంధించినటువంటి వాళ్ళట. ఆ తర్వాత వైఖానస సంబంధమైన గోత్రంలో ప్రవేశించినటువంటి వాళ్ళు పరాశరులు, పరాశర గోత్రోద్భవులు. ఈ ఐదుగురికి మాత్రం కలియుగంలో పాపం తొందరగా అంటదు. ఒకవేళ అంటినా జపం చేస్తే తొందరగా ఆ పాపం నుంచి విముక్తి పొందుతారు అని బ్రహ్మాండ పురాణంలో చెప్పారు. ఈ విధంగా క్రమక్రమంగా వేదములు సంహితలుగా, బృంహితలుగా, ఇంకా అనేక విద్యలుగా మారిపోయాయి. ఇటువంటి వేద విద్యలన్నిటినీ కలిపి బ్రహ్మదేవుడు ఒక ముద్దని చేసి ఆ వేద జ్ఞానమును పురాణ రూపంలో వ్యాసుని ద్వారా అందించాడు. కాబట్టి మొత్తం ఇన్ని వేదముల శాఖలు చదవడం వల్ల, ఇన్ని సంహితలు చదవడం వల్ల, ఇన్ని స్మృతులు చదవడం వల్ల వచ్చే ఫలితం కేవలం పురాణములు వింటే వస్తుంది. అందుకని పురాణములు కలియుగంలో వింటున్నారు.